హాయ్ మామ, welcome to మరొక కొత్త వీడియో అనమాట. ఇవాళ వీడియో ఏంటంటే, ఈరోజు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మార్నింగ్ ఎగ్జామ్ అయిపోయింది. తర్వాత మేమందరం మా ఫ్రెండ్స్ అందరం ఒక ప్లేస్కి అయితే వెళ్ళాం. మీరు ఆల్రెడీ తమ్ములైన్లో చూసి ఉంటారు నాకు తెలిసి. మీరు తమ్ములైన్లో చూసినట్టు మేము బుద్ధుడి అస్థికలు కలిపిన ప్లేస్ అయితే, I mean కలిపిన ప్లేస్, పాతి పెట్టిన ప్లేస్, దాని దగ్గరికి అయితే వెళ్ళాం. ఈరోజు వ్లాగ్ అయితే అది. ముందైతే చాలా అడ్వెంచరస్గా అయితే ఉంది రోడ్డు, అది మీరు ముందు ముందు చూస్తారు. ఇప్పుడైతే ఆ వీడియో అయితే చూడండి. చలో
మా ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయి వెళ్ళామన్నమాట. రోడ్డు అయితే మోస్ట్ డేంజరస్ అండ్ అడ్వెంచరస్ అయితే ఉంది. ఇంకా తీరా అక్కడైతే మెయింటెనెన్స్ చేయడానికి ఎవరు లేరు అనుకుంటా. గేట్ కూడా అయితే వేసి ఉంది, తాళాలు ఎప్పటి నుంచో వేసినట్టున్నారు. ఇంకా మేమైతే గోడ దూకి అయితే లోపలికి వెళ్ళామన్నమాట.
దీంట్లో మన తోటి మిత్రుడు కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళు కూడా కలుసుకొని కలుపుకొని పోదాం మనం. అయ్యా వచ్చి అవి దొరకలేవు మళ్ళా. చుట్టూరు ఇలాగా పిల్లర్లు అయితే పెట్టించారు. అసలు ఆ పిల్లర్లు దేనికి సంకేతమో నాకైతే తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే మాకు కూడా కొంచెం చెప్పండి. చుట్టూరు పైన కూడా అటు పక్క కనబడుతుంది, అక్కడ అక్కడ కూడా ఉన్నాయి. ఇది ఏదో భాషలో రాగి రాసింది భయ్యా, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి.
Okay bye.